Praise lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషం ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము మే నెల 3వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము 107వ దావీదు కీర్తన 19వ చరణంలో ఇలా వ్రాయబడి ఉంది. ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించును. అవును, నీతిమంతులు మొరపెట్టగా ఆయన వారికి ఉత్తరమిచ్చును. కష్టకాలంలో, దుఃఖ సమయంలో దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన తన వాక్కును పంపి బాగు చేయగలరు. ఎందుకంటే ఆయన మాటలోను చూపులోను స్వస్థత, విడుదల ఉన్నాయి. ఆయన ద్వారా తప్ప మరి ఎక్కడ నుండి మనకు సహాయము కలుగదు. కాబట్టి ఆయన మనకు సహాయము చేయాలంటే నీతిని, యథార్థతను విడవకూడదు. ఆయనను అనుసరించి నడుచుకోవాలి. ఈ వాక్యము మన జీవితంలో ఈ రోజు నుండి నెరవేరునుగాక. ఆమెన్. Praise the Lord. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినమునకు మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమైతే మేము చేసిన పనులన్నింటిలో మా యజమానులతో మేము చేయుచునగా మేము శాంతి సమాధానముగా మంచి మనసుతో పనిచేయడానికి, అలాగే మంచి ప్రయాణాలను మాకు ఇచ్చి సుఖమైన ప్రయాణాలను మాకు ఎటువంటి శోధనకు లేకుండా మమ్మల్ని కాపాడుతారని, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయాకరలు ఇచ్చి వారికి కొత్త బ్రతుకునివ్వండి. మీ కొరకు బ్రతికే వారికి కృపను దయచేయండి. అలాగే ఈరోజు వివాహం చేసుకున్నవారు కానీ, వివాహం రోజును చేసుకున్న వారు కానీ నూతనమైన శుభాకాంక్షలు, నూతనమైన దీవెనలు వారికి ఇచ్చి వారు ఫలించి అభివృద్ధి పొందడానికి వారికి తోడైనండి. ఈ రోజున కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకున్న వారికి, క్రొత్త గృహంలోకి వెళ్ళే వారికి నూతనమైన శుభాకాంక్షలు తెలియజేసి మీ పరిశుద్ధాత్మను దయచేసి ఆర్థిక సహాయమును, మంచి పనివారిని ఇచ్చి వారికి మంచి ఆ యొక్క గృహంలోకి ప్రవేశిస్తుండగా పరిశుద్ధాత్మ వారికి కంచెనుగా ఉంచి ఆ గృహంలో ప్రవేశించే ప్రతి ఒక్క బిడ్డ ప్రతి దినము మీ యొక్క సన్నిధిలో కుటుంబ ప్రార్థనతో ప్రార్థించడానికి వారికి జ్ఞానమునివ్వండి. అలాగే అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచు తండ్రి, వారు అనారోగ్యమును యేసు నామమును తగ్గించి స్వస్థపరచండి. వారికి పరిచయం చేస్తున్న ఆర్ఎంపీ డాక్టర్లను, నర్సులను ప్రేమతో కాపాడండి, వారికి జ్ఞానమునివ్వండి. ఈ రోజున తండ్రి అనేక ప్రాంతాలకు వలస వెలుచున్న ప్రతి ఒక్క బిడ్డని వారి వారి ప్రయాణాల నిమిత్తము, వారి వారి ఉద్యోగాల నిమిత్తము వెలుచునగా వారికి శాంతిమైన, సుఖమైన, చక్కని ప్రయాణం వారికి దయచేయండి. యజమానులతో పనిచేయుచుండగా వారికి జ్ఞానమును తెలియ దయచేసి మంచి మనసుతో విశ్వాసంగా పనిచేయడానికి సహాయం దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు తప్పని దీవించి రక్షించి కాపాడతారని, మాకు మరొక నూతనమైన దినములు మాకు ఇస్తారని, మీ పరలోక రాజ్యము మేము చేరడానికి మాకు అనుగ్రహిస్తారని మా ప్రభువు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఆమేన్.